హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలకు ఇప్పుడు చాలా డిమాండ్ పెరిగింది. చిన్న నాణెమైనా సరే అందులో ఏదైనా ప్రత్యేకత ఉంటే అది లక్షల్లో అమ్ముడవుతోంది. అలాంటిదే వైష్ణోదేవి నాణెం. ప్రస్తుతం ఈ నాణెంకు కొంతమంది 5 లక్షల వరకు విలువ చెబుతున్నారు. ఈ వైష్ణోదేవి నాణెంను కొన్ని సంవత్సరాల క్రితం జ్ఞాపికగా విడుదల చేశారు. ఇది రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన సాధారణ నాణెం కాదు. కొన్ని ఆలయ ప్రాంతాల్లో, ముఖ్యంగా జమ్మూలోని వైష్ణోదేవి ఆలయం వద్ద భక్తులకు జ్ఞాపికగా ఇచ్చేవారు. ఈ నాణెం మీద వైష్ణోదేవి అమ్మవారి చిత్రం ఉండే అవకాశం ఉంది. కొన్నింటిపై వైష్ణోదేవి ష్రైన్ బోర్డ్ అని కూడా ఉండొచ్చు. ఈ నాణెం సాధారణంగా 5 రూపాయల సైజులో ఉంటుంది. కొన్నిసార్లు బరువు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది బ్రాస్, నికెల్ లేదా మిక్స్ మెటల్తో తయారై ఉండొచ్చు. కొన్ని ప్రత్యేక నాణాలపై వెండి పూత ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు OLX, Quikr, coin Bazaar వంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో ఈ నాణెంకి 3 నుంచి 5 లక్షల వరకు ధర పెడుతున్నారు. కొంతమంది కలెక్టర్లు, అరుదైన నాణాలు సేకరించేవారు ప్రత్యేకంగా దేవతల చిత్రాలు ఉన్న నాణాలపై ఆసక్తి చూపుతున్నారు. దానికి డిమాండ్ ఎక్కువగా ఉంది. మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉందా? అయితే మీరు దాన్ని మింట్ కండిషన్లో ఉంచితే మంచి ధర వచ్చే అవకాశం ఉంది. మింట్ కండిషన్ అంటే నాణెంపై చెరిగిన మచ్చలు లేకుండా ఉండటం, అక్షరాలు స్పష్టంగా ఉండటం, మెరుపుతో కొత్తగా కనిపించడం. అలాంటి నాణెం ఉంటే మీరు కూడా వేలానికి పెట్టచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రతి నాణానికి అంత విలువ ఉండదు. అసలైనదా నకిలీదా అనే విషయాన్ని నిపుణుల దగ్గర పరీక్షించుకోవాలి. మార్కెట్లో నకిలీ నాణాలు పెట్టి మోసం చేసేవారు కూడా ఉన్నారు. చివరిగా చెప్పాలంటే వైష్ణోదేవి నాణెం ఒక ప్రత్యేకమైన అరుదైన జ్ఞాపిక. నాణెం ఒక ప్రత్యేకమైన అరుదైన జ్ఞాపిక. ఇది భక్తి, విశ్వాసం మరియు కాయిన్ కలెక్టర్ విలువ కలగలిపిమైన నాణెం. మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉంటే మీరు అదృష్టవంతులే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.